ఈ విషయం మీకు చాలామంది చెప్పి ఉండరు. అందరూ అమ్మేటి నాకు తెలియదు, కానీ మనం అమ్మే కరుంగలి మాల ధరించగానే, అంటే మనము పూజలు చేయించి అమ్మే కరుంగలి మాల కదా, అయితే ఈ కరుంగలి మాల ధరించిన వెంటనే శరీరం మొత్తం వైబ్రేట్ అవుతుంది. చాలా జాగ్రత్తగా వినండి, శరీరం మొత్తం వైబ్రేట్ అవుతుంది, పదురు పదురు పదురుగా ఉంటుంది. ఎప్పుడు మనం మాల ధరించినప్పుడు మన బాడీకి ఈ మాలకు ఉన్నటువంటి పవర్ను మన బాడీ కంట్రోల్ చేసేంత వరకు కూడా వైబ్రేట్ అవుతూ ఉంటుంది మన శరీరం మొత్తం కూడా. చిన్న చిన్న తప్పులు చూసినా బాగా కోపం వస్తుంది, ఒకలాగా ఉంటుంది ఫీల్ అంతా, అంటే అనవసరంగా చెమటలు పడుతుంటుంది, ఏదో పదురుతున్నట్టు వైబ్రేట్ అవుతూ ఉంటుంది శరీరం. వెంటనే భయపడి తీసేస్తూ ఉంటారు కొంతమంది కరుంగలి మాల. కానీ అలా తీయకండి. మీరు ఈ కరుంగలి మాల ధరించినప్పుడు మీరు మన శరీరము దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత బాడీ నార్మల్ అవుతుందండి. మొదటి రెండు రోజులు కొన్ వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి, వాళ్ళ వాళ్ళ సోల్ను బట్టి, వాళ్ళ వాళ్ళ ఆత్మను బట్టి ఒకరికి ఒక రోజే ఉంటుంది, మరొకరికి రెండు రోజులు ఉంటుంది, ఒక్కొక్కరికి పది నిమిషాలు ఉంటుంది. కానీ వైబ్రేట్ అవుతుంది శరీరం. మీరు కరుంగలి మాల ధరించిన వెంటనే వైబ్రేట్ అవుతుంది, ఒక ఎనర్జీని ఫీల్ అవుతారు. అలా ఫీల్ అవ్వట్లేదంటే అది ఒరిజినల్ కాదండి. మీరే మీరు మన కరుంగలి మాల ధరిస్తారు కదా, వెంటనే మీరు ఆ ఫీల్ను ఎక్స్పీరియన్స్ చేస్తారు. జాగ్రత్తగా వినండి, కరుంగలి మాల ధరించిన వెంటనే వైబ్రేట్ అవుతుంది శరీరం. దాన్ని బట్టి చెప్పచ్చు ఒరిజినల్ కరుంగలి మాల అని. ఈ విషయం మీకు చాలామంది చెప్పరు, కానీ నేను చెప్తున్నాను. కానీ ఒకటి రెండు రోజుల్లో అంతా సర్దుకుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఈ మాలలో ఉన్నటువంటి ఎనర్జీని మన శరీరము అబ్జర్వ్ చేస్తుంది. అప్పటి వరకు అలాగే ఉంటుంది, తర్వాత నార్మల్ అవుతుంది. అంటే ఎప్పుడైనా మన మన ఇంట్లో వాళ్ళకు లేకపోతే చుట్టుపక్కల వాళ్ళకు దేవుడు వచ్చాడు ఒళ్ళేకి అంటారు కదా, ఎలా పదురుతూ ఉంటారు, అలా ఉంటుంది ఫీలింగ్. కావాలంటే మీరు ధరించిన తర్వాత మీరే చెప్పండి, మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఎంతమందికి వచ్చిందో కామెంట్లో చెప్పండి, ఓకేనా? కానీ తక్కువ అంచనా వేయద్దు. కరుంగలి మాల ధరించిన వెంటనే వైబ్రేట్ అవుతుంది శరీరం, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. భయపడాల్సిన అవసరం లేదు. ఆ సుబ్రహ్మణ్య స్వామి మీతో ఉన్నట్లుగా భావించండి. ఇంకా కరుంగలి మాలకు సంబంధించినటువంటి ఇంకా చాలా విషయాలు చెప్తాను.